నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా ఇలా చేస్తే కువైట్ దేశం నుంచి శాశ్వతంగా బహిష్కరిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గతంలో ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే కానీ కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఆర్థిక ఇబ్బందుల వలన, అప్పుల వలన, లేకపోతే వ్యక్తిగత సమస్యల వలన, తాము చేస్తూ ఉన్న వ్యాపారంలో నష్టాలు రావడం వలన చాలామంది ప్రవాసులు మనం చూసుకుంటే ఇటీవల కాలంలో ఆత్మహత్య యత్నానికి అయితే పాల్పడుతూ ఉన్నారు. దీంట్లో కొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉంటే మరికొంతమంది అయితే ప్రాణాలు దక్కించుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లోని Jaber Al Ahmad Al Sabah causeway bridge ఏదైతే ఉందో బ్రిడ్జి పైనుంచి దూకి ఆత్మహత్యా యత్నం చేసిన భారతీయుడిని జీవితాంతం కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నిర్ణయించింది. కోస్ట్ గార్డ్ అధికారులు సాధారణంగా వాళ్ళైతే పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు, చెక్కింగ్లు అయితే చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో జాబర్ బ్రిడ్జి పై నుంచి మనం చూసుకుంటే ఒక వ్యక్తి చనిపోయేందుకు ప్రయత్నిస్తూ ఉండడంతో అయితే అధికారులు అయితే కనుగొనడం జరిగింది. వెంటనే సంఘటన జరుగుతూ ఉండదని గమనించిన వెంటనే కోస్ట్ గార్డ్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని అతను బ్రిడ్జి పై నుంచి దూకకుండా అతన్ని అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే అధికారులు అతన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత విచారించడం జరిగింది. నేను వ్యక్తిగత ఇబ్బందులతోనే ఈ ప్రయత్నం చేశానని చెప్పేసి, నాకు వ్యక్తిగత సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, అందుకే నేను ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డానని చెప్పేసి ఆ యొక్క భారతీయుడైతే అధికారులకు చెప్పడం జరిగింది. దీంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆ యొక్క భారతీయుడిని కువైట్ దేశం నుంచి శాశ్వతంగా బహిష్కరించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కువైట్లో ఎవరైనా సరే కానీ ఆత్మహత్య యత్నానికి పాల్పడితే కానీ అటువంటి వారిపైన, ముఖ్యంగా ప్రవాసులపైన మనం చూసుకుంటే జీవితకాలం నిషేధం విధిస్తామని చెప్పి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఎవరు కూడా ఇటువంటి పనులు చేయవద్దండి. ఎందుకంటే దేశంగానే దేశానికి వచ్చాము, మనం కష్టపడుతూ ఉన్నాము, ఫలితం అనేది మనమైతే ఆశించకూడదు. మనం కష్టపడే దాని మీద దృష్టి పెడితే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే సమస్యలు వచ్చినప్పుడు ఆ యొక్క సమస్యలను తట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి. కానీ ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.